చేసి ఇవాళ బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మనం చూస్తే ఇందాక చెప్పారు సోదరులు, విజయవాడ నగర మేయర్ ఎలక్షన్లో ఇది ఓసీ లేడీ రిజర్వేషన్ సీటు. అందరూ ఓసీ మహిళకి ఇస్తారని చెప్పి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓసీ మహిళకి ఇస్తారు, ఎందుకంటే విజయవాడ కదా అని చెప్పి అనుకున్నారు. కానీ ఆయన ఒక బీసీ మహిళ మన మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి అవకాశం కల్పించి బీసీల పట్ల ఆయన ఉన్న ప్రేమని చాటుకున్నారు. అంతకుముందు బీసీ మహిళ చేశారు, కానీ అది అప్పుడు బీసీ మహిళా రిజర్వేషన్ కోటాలో ఉన్నప్పుడు మాత్రమే టీడీపీ బీసీ మహిళకి అవకాశం కల్పించింది తప్ప ఓసీలో వచ్చినప్పుడు కల్పిస్తుంది పరిస్థితి కల్పిస్తుంది ఎప్పుడు కూడా. అలాగే ఇవాళ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా చైర్పర్సన్, జిల్లా పరిషత్ చైర్పర్సన్, అది కూడా ఓసీ జనరల్లో ఉంది. జనరల్లో ఉంటే అక్కడ కూడా ఒక బీసీ మహిళ ఉప్పల హారిక గారికి ఆయన అవకాశం కల్పించి ఓసీ స్థానంలో కృష్ణా జిల్లా చైర్పర్సన్గా ఓసీ స్థానంలో ఒక బీసీ మహిళకి అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి, ఒక సోషల్ ఇంజనీర్లో సామాజిక పరమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు.